Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాటి బ్లాగ్ వచ్చేసి నేనైతే మా ఇంట్లో కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తాననేది సింపుల్గా నా స్టైల్లో చూపిస్తాను. అంతకంటే ముందు ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. రండి, తక్కువ టైంలో అయ్యే కాలీఫ్లవర్ ఫ్రై చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలనేది నేనైతే చూపిస్తాను. రండి.
ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని అయితే కట్ చేసుకుందామండి. కాలీఫ్లవర్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు మచ్చలు లేకుండా ఇలా ఉన్నది తీసుకోండి. పురుగులు అయితే చాలా తక్కువ ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మచ్చలు ఉన్నది తీసుకున్నారనుకోండి డెఫినెట్గా పురుగులు అయితే ఉంటాయి. కాబట్టి అప్పుడు చూసి కట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి కాలీఫ్లవర్ మచ్చలు ఉంటే అసలు తీసుకోకండి, ఇలా మచ్చలు లేనిది ఉంటేనే తీసుకోండి. అలా అయితేనే కర్రీ బాగుంటుంది, పురుగులు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే వెన్నీళ్ళలో వేసుకొని అయితే ఉడికించుకుందాము ఒక రెండు నిమిషాలు. వేడి నీళ్ళు అయితే హీట్ అయిపోయినాయి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కకైతే పెట్టేసుకుందామండి. ఏమన్నా పురుగులు మనకు తెలియకుండా వెళ్ళిపోయినాయి ఉంటే బయటకైతే వస్తాయి వేడికి. ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకుందాము స్టెయినర్ తోటి, వాటర్ లేకుండా ఇవన్నీ తీసి పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ అయితే వేసుకొని హీట్ అయితే వేసుకున్నాం కదా, దీంట్లో పోపు అయితే జీలకర్ర, కొన్ని పప్పులు అయితే వేసుకుంటున్నాను. మినపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. వేసుకొని అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అయితే ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై అయితే చేసుకుందాము. అలాగే నేను దీంట్లోకి అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇలా వేయడం వల్ల కర్రీ అనేది మంచి ఫ్లేవర్, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది దీని డిఫరెంట్ ఏంటిది అనేది. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా వేసుకొని పచ్చి వాసన వేయేంత వరకు కూడా ఒకసారి కలుపుకొని మనం పక్కకు పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని అయితే ఇలా ఒకసారి కలుపుకొని అయితే కంప్లీట్గా సిమ్లో అయితే కర్రీ చేసుకోవాలండి. అసలు వాటర్ లేకుండా చాలా తొందరగా కర్రీ అయిపోద్ది, చాలా టేస్ట్ ఉంటుందండి. మూత పెట్టి అయితే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాము. ఇక తర్వాత చూడండి హాఫ్ అయితే కుక్ అయినాయి. దీంట్లోకి వన్ స్పూన్ కారం, సాల్ట్ సరిపడంతా వేసుకొని అయితే ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి. కంప్లీట్గా అసలు వాటర్ పోయకుండా ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇలా అయితే సరిపోద్దండి. కొత్తిమీర చల్లేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటే సరిపోద్దండి. చపాతీలోకి కాదండి, పిల్లల లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. అసలు వద్దు అని మళ్ళీ అయితే అనరండి, మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు, అంత బాగుంటుంది కాలీఫ్లవర్ ఫ్రై అనేది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. బాయ్.